ఇక మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్గా రూపొందిన కన్నప్ప సినిమా జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్లో గ్రాండ్గా విడుదలైంది. ఇక దాదాపు రెండు వందల నుండి రెండు వందల యాభై కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మితమైన ఈ పాన్ ఇండియా సినిమా భక్త కన్నప్ప కథ ఆధారంగా తెరకెక్కింది. ఇక బాలీవుడ్ దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఇక ఈ సినిమాలో ప్రభాస్ ఓ కీలక పాత్రలో నటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాకు వచ్చిన హైప్లో ప్రభాస్ స్టార్డమ్ ప్రధాన పాత్ర పోషించింది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇక ఈ సినిమాలో రుద్ర పాత్రలో ప్రభాస్ నటన, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అభిమానులను ఆకర్షించాయి. థియేటర్స్లో ప్రభాస్ సన్నివేశాలకు అదిరిపోయే రెస్పాన్స్ లభించింది. అయితే ప్రభాస్ లాంటి పవర్ఫుల్ పాన్ ఇండియా స్టార్ ఉన్నప్పటికీ బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా కలెక్షన్లు ఊహించని స్థాయిలో రాకపోవడం అన్నది ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇక ఈ సినిమా బ్రేక్ ఈవెన్ మార్కును చేరుకోవాలంటే కనీసం వంద కోట్ల రూపాయలకు పైగా షేర్ వసూళ్లు రాబట్టాలి. దీనికి మొదటి రోజు కనీసం ఇరవై కోట్ల షేరు వసూళ్లు అవసరం. అయితే ఇప్పుడున్న ప్రస్తుతం ట్రెండ్ ప్రకారం ఈ సినిమా ఆ రేంజ్ వసూళ్లు కూడా సాధించడం కష్టంగా కనిపిస్తోంది. మొత్తానికి తొలి రోజు పదహైదు కోట్ల వసూళ్లు రాబట్టింది. ఈ వసూళ్లు కూడా ప్రభాస్ స్టార్డమ్ కారణంగానే సాధ్యమయ్యాయని, లేకపోతే గ్రాస్ వసూళ్లు కేవలం పది కోట్ల లోపే ఉండేదని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ సినిమా విజువల్గా, మ్యూజికల్గా గ్రాండ్గా ఉన్నప్పటికీ కథలో కొత్తదనం లేకపోవడం, ప్రారంభం నెమ్మదిగా సాగడం వంటి అంశాలు ప్రేక్షకులను పూర్తిగా ఆకర్షించలేకపోయాయని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ సినిమా క్లైమాక్స్, ప్రభాస్ సన్నివేశాలు మరియు శివభక్తి ఆధారిత కథాంశం ప్రేక్షకులను కట్టిపడేసినప్పటికీ దీనిని సాధారణ సినీ అభిమానులు ఎంతవరకు ఆదరిస్తారు అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. సో చూడాలి మరి, మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా రూపొందిన కన్నప్ప సినిమా వంద కోట్ల మార్కుని టచ్ చేస్తుందా లేదా అని వేచి చూడాల్సిందే. సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.